భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రార్థనా వీరులకు శుభములు. Are Madhusudan Rao, Vizianagaram నుంచి. ప్రేమగల మా తండ్రి, కృపగలిగిన దేవ, మీ నామానికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. యూట్యూబ్ మాధ్యమం ద్వారా ప్రార్థనా వీరులు భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రం కొరకు, జిల్లా కొరకు, మండలాల కొరకు ప్రార్థించేటటువంటి కృపా భాగ్యం ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మా ప్రార్థనలు ఆలకించు దేవా, మాట్లాడే దేవా, అద్భుతాలు చేసే దేవా, హృదయాలు తెరిచి రక్షణ కార్యం జరిగించే మా ప్రభువా, మీకు వందనాలు. ఈ ఉదయకాలం పంజాబ్ రాష్ట్రంలో ఉన్న సంగ్రూర్ జిల్లా కొరకు, ఆ జిల్లాలో ఉన్న ఆరు మండలాలు, ఐదు వందల ఎనభై ఐదు గ్రామాల కొరకు ప్రార్థన చేస్తున్నాను. సువార్తతో ఈ గ్రామాలు సంధించబడాలి ప్రభువా. ప్రతి ఒక్కరూ మీ సువార్త వినాలి. అంతటా అందరూ మారు మనసు పొందాలని ఎదురు చూస్తున్నటువంటి మా తండ్రి, మీ గొప్ప కార్యాలు జరిగించి హృదయాలు తెరిచి అద్భుతాలు జరిగించమని ప్రార్థన చేస్తున్నాను. ఈ గ్రామాల్లో ఉన్నటువంటి నాయకులు, ప్రభుత్వాధికారులు ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి పరిపాలన అందించడానికి ప్రజలకు వచ్చే ప్రతి పథకం ప్రభువా మంచిగా వారికి అందించగలుగునట్లుగా సహాయం చేయండి. మీ చిత్తమైతే వారి హృదయాలు తెరవమని ప్రార్థన చేస్తున్నాను దేవా. వారితో కూడా మీరు మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాను ఆయన. ప్రత్యేకంగా న్యాయబద్ధమైనటువంటి పరిపాలన అందించడానికి మీరు సహాయం చేయండి. యూట్యూబ్ పార్ట్నర్స్ అందరినీ మీరు దీవించండి. వారిని ప్రత్యేకంగా ఆశీర్వదించి నాయన మరి ప్రభా ప్రార్థించే ప్రతి ప్రార్థనకి జవాబు ప్రార్థన చేస్తున్నాను. కోఆర్డినేట్ చేస్తున్న మా సోదరులను కూడా మీరు జ్ఞాపకం చేసుకుని బలపరిచి మీరే మహిమ పొందమని ఘనత మహిమా ప్రభావాలు మీకు చెల్లిస్తూ ప్రార్థన విందుకు వందనాలు చెల్లిస్తూ యేసయ్య ద్వారా ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్.